అది 2008వ సంవత్సరం మార్చి నెల ఆదివారం సాయంత్రం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని హైదరాబాదు రాజధానిలో కోటి అనే దగ్గర ఆడవారి బట్టలు అమ్మే లైన్, చిన్నపిల్లలవి అన్ని సామాన్లు, క్లిప్పులు, జడ క్లిప్పులు అన్నీ అమ్మే ఆ లైన్లో ఒక ఘటన జరిగింది. సడన్గా 3 పోలీస్ జీపులు వచ్చాయి. అక్కడ డాంబర్ గోళీలు అంటే నాప్తలిన్ బాల్స్, జడ క్లిప్పులు, రబ్బర్లు, దువ్వెనలు, ఇలా రూపాయి, 2 రూపాయలు, 5 రూపాయల వస్తువుల్ని అమ్ముతూ తిరుగుతున్న చిన్న చిన్న పిల్లవాళ్ళని, అంటే 5 ఏళ్ళు, 6 ఏళ్ళు, 10 ఏళ్ళ వయసులోపు ఉన్న పిల్లలందరినీ అక్కడికి వచ్చిన పోలీసులు అరెస్ట్ చేసి జూనియర్ జైలుకి తీసుకెళ్ళి అక్కడ నిర్బంధంగా విద్యను అందించడానికి తీసుకొని వెళ్తున్నారు. కానీ అక్కడే 4 కాళ్ళ చక్రాల బండి మీద కూర్చున్న ఒక ముసలాయన చాలా బోడు బోడున ఏడుస్తూ ఉన్నాడు. ఎందుకు ఏడుస్తున్నాడో అర్థం కాలేదు నాకు. నేను వెళ్ళి ఆ తాతని, ఎందుకు ఏడుస్తున్నావు తాత ఇంతగానో అని అడిగాను. అప్పుడు ఆ తాత, అయ్యో ఆ చిన్న పిల్లవాడే ఆ ఇంటికి ఆధారం, ఆ అబ్బాయి అలా 5 రూపాయలు 5 రూపాయలతో వస్తువులు అమ్మి వాళ్ళ అమ్మని వాళ్ళ చెల్లిని సాదుతున్నాడు, వాళ్ళకి తిండి పెడుతున్నాడు. ఇప్పుడు ఆ అబ్బాయిని అరెస్ట్ చేసి తీసుకెళ్తే పోలీసు వాళ్ళు ఆ కన్న తల్లి వాళ్ళ చెల్లి ఎలా బతకాలి అని చెప్పాడు. ఆ మాట వింటుంటే ఆశ్చర్యం వేసింది. అంత చిన్న పిల్లగాడు కుటుంబాన్ని సాధడం ఏంటి, వాళ్ళ అమ్మా నాన్న ఏం చేస్తున్నారు అని నేను అడిగాను. అతను ఏమీ చెప్పలేదు, నిశ్శబ్దంగా ఉన్నాడు. మళ్ళీ అడిగాను, ఎందుకంటే అప్పుడు నాకు ఎటువంటి ఉద్యోగం లేదు, పని లేదు, ఖాళీగా తిరుగుతున్నాను. అందుకే అక్కడే కొంత సమయం కేటాయించి ఆ ముసలాయన్ని అడిగాను, ఏం జరిగింది ఏంటి అని. అప్పుడు ఆ ముసలాయన చెప్పాడు, ఈ పక్కన ఉన్న వరంగల్లో ఒక పల్లెటూరులో ఉండేవాళ్ళు ఆ అబ్బాయి వాళ్ళ అమ్మ నాన్న. ఆ పల్లెటూరులో వ్యవసాయం పనులు చేసుకుంటూ జీవించేవాడు. వాళ్ళ నాయనమ్మ, వాళ్ళ తాతయ్య, వాళ్ళ అమ్మ నాన్న అందరూ అలా ఆ పల్లెటూరులో కలిసి జీవించేవాళ్ళు. తర్వాత ఈ బాబు పుట్టాడు. ఇంకో 2 సంవత్సరాలకి పాప కూడా పుట్టింది. కానీ వాళ్ళ ఇంట్లో ఆర్థిక సమస్యల వలన కొన్ని భార్యాభర్త మధ్య కొన్ని తగాదాలు వచ్చేవి. అవి పెరిగి పెరిగి అపార్థాలకు దారితీసి వారిద్దరూ విడిపోయేలాగా జరిగింది. అప్పుడు ఆ అబ్బాయి వాళ్ళ అమ్మ ఆ ఇద్దరి పిల్లల్ని తీసుకొని హైదరాబాద్ వచ్చి అక్కడ ఇక్కడ చిన్న చిన్న షాపులు, దుకాణాలలో పనిచేసుకుంటూ ఆ పిల్లల్ని చదివిద్దామనుకుంది. ఆ అబ్బాయిని తీసుకెళ్ళి ఒక గవర్నమెంట్ హాస్టల్లో వేసింది. చిన్న పాపని తనతోనే పెట్టుకొని చిన్న చిన్న షాపులలో వర్క్ చేస్తూ పిల్లల్ని పోషించుకుంటుంది. కానీ చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కాస్త ఈ ఆర్థికమైన ఇబ్బందుల వల్ల ఆ షాపులో పనిచేసే వచ్చే డబ్బులతో తన కుటుంబాన్ని నడపలేక ఆరోగ్య సమస్యలు పెరిగాయి, మానసిక సమస్యలు పెరిగాయి. దానివల్ల ఆమె చాలా ఆందోళనకు గురయ్యేది. అలా ఒకసారి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు సడన్గా ఆమెకి యాక్సిడెంట్ జరిగింది. అప్పుడు ఆమె నడుము కాళ్ళు రెండూ పడిపోవడం చేత మంచానికి పరిమితం అయిపోయింది. అప్పటి నుంచి ఆ అబ్బాయి హాస్టల్ స్కూల్ విద్య వదిలేసి ఇంటికి వచ్చి ఒక పూరి గుడిసెలో వాళ్ళ అమ్మ వాళ్ళ చెల్లిని ఉంచి ఈ అబ్బాయి ఈ 5 రూపాయల ప్యాకెట్లతో ఉన్న నాఫ్తలిన్ బాల్స్ని అమ్ముతూ ఆ వచ్చే 2 రూపాయలతోనే ఆ తల్లిని చెల్లిని చూసుకుంటూ జీవితం గడుపుతున్నాడు అని తెలిసింది. ఆ విషయాలన్నీ విన్న తర్వాత చాలా బాధ కలిగింది. కళ్ళల్లో నుంచి నీళ్ళు వచ్చాయి. మరి ఇంత జరుగుతున్నా మరి ఆ అబ్బాయి తండ్రి ఏం చేస్తున్నాడు? ఆ అబ్బాయి తండ్రి కూడా రావాలి కదా, వచ్చి భార్యని పిల్లల్ని చూసుకోవాలి కదా అని నేను ప్రశ్నించాను. అప్పుడు ఆ తాత ఏం చెప్పాడంటే, ఈ అబ్బాయి తల్లి పిల్లల్ని తీసుకొని హైదరాబాద్ వచ్చిన తర్వాత ఆ అబ్బాయి తండ్రి తిండి తిప్పలు మానేసి టీబీ రోగం వచ్చేసి చనిపోయాడు. కొడుకు చనిపోయి కోడలు కుటుంబం నుంచి దూరం అయిపోయి ఇవన్నీ చూసి ఆ తల్లిదండ్రులు కూడా, వృద్ధులైన తల్లిదండ్రులు వారు మరణించారు. ఇప్పుడు ఆ చిన్న బాబుకి నాయనమ్మ తాతయ్య లేరు, తండ్రి లేడు, తల్లి మంచాన ఉన్నది. అందుకే బాధ్యత మొత్తం ఆ పిల్లవాడి భుజాలపై పడింది. అలాంటి ఆ పిల్లవాడిని ఇప్పుడు పోలీసులు తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు ఆ తల్లి పిల్లల్ని ఎవరు చూసుకుంటారు? అందుకే ఇంతగా బాధపడుతుంది నేను అని చెప్పాడు. ఆ కథంతా విన్న నాకు తెలియకుండానే కళ్ళల్లో నుంచి నీళ్లు కారాయి. ఎంత హృదయ విదారకమైన విషయం. గుండె బరువెత్తింది, నోటిలో నుంచి మాటలు రావట్లే. నిజమే కదా అని అనిపించింది. కానీ మనం ఏమి చేయలేం, మనమే ఒక నిరుద్యోగులం. మనకే తల్లిదండ్రి అన్నం పెట్టి నెల నెల డబ్బులు పంపిస్తేనే హైదరాబాద్లో రూమ్లో ఉంటూ ఉద్యోగం కోసం, జాబ్ కోసం ట్రై చేస్తూ ఉన్నాం. వేరే ఎవరికి ఎటువంటి సహాయం చేసేలాగా లేము, సలహా చెప్పేంత వయసు కాదు. ఆ బరువైన హృదయంతో అలాగే నడుచుకుంటూ రాత్రంతా ఆ పిల్లవాడి గురించి ఆలోచిస్తున్నాను. ఆ పిల్లవాడు ఎలా ఉంటాడు పోయి జైల్లో, ఆ పిల్లవాడి తల్లికి మరి తిండి ఎవరు పెడతారు, తిండి లేక ఒకవేళ ఆ తల్లి చనిపోతే ఆ అబ్బాయి చెల్లి 3 years ఉన్నాయంట, మరి ఆ చెల్లి ఏమవుతుంది, ఎలా జీవించాలి? ఒకవేళ తల్లి చనిపోతే ఆ పిల్ల అనాథ అయిపోయి రోడ్ల మీద అడుక్కుంటూ తిరుగుతుందా ఏంటి అని రకరకాల ఆలోచనలతో ఆ రాత్రి బరువైన హృదయంతో, కన్నీటి దారతో నిద్రలోకి జారుకున్నాను. అంతే ఫ్రెండ్స్. అందుకే మనకి దేవుడిచ్చిన ఈ విలువైన జీవితాన్ని చాలా అర్థవంతంగా జీవించాలి. అనవసరమైన కోపతాపాలకి వెళ్ళొద్దు, అనవసరమైన అపార్థాలకి వెళ్ళొద్దు, జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. మన జీవితాన్ని మనమే కాపాడుకోవాలి. Okay friends, bye.